Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు డిఈఓలతో సమావేశం ఉంది టీఆర్టీ గురించి, అదేవిధంగా టీచర్స్ బదిలీలు, ప్రమోషన్ల గురించి. వీటి మీద director of school education commissioner director వారితో సమావేశం. సో దానికి సంబంధించినటువంటి సమాచారం ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా please subscribe Sri Anu publication YouTube channel. అదేవిధంగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, మీకు రకరకాల ఉపయోగాలు ఉంటాయి ఎగ్జామ్స్ వలన. ప్రీ టెస్ట్లు జరుగుతున్నాయి, అదేవిధంగా పెయిడ్ టెస్ట్లు కూడా జరుగుతున్నాయి. అందరూ రాస్తున్నారు. రోజుకు ఒక ఐదు వార ఐదు లేదా ఆరు వందల మంది రాస్తున్నారు టెస్ట్లు. సో దానికి సంబంధించినటువంటిది కూడా ఎవరైతే టెస్ట్లు వచ్చారో వాళ్ళందరికీ బుక్స్ రేపు ప్రింటింగ్ ఇస్తున్నాము వన్ ఆర్ టూ డేస్లో. వా ఆ బుక్స్ కూడా మీకు పంపించేటటువంటి ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా టెస్ట్లు రాయండి, బుక్స్ చదవండి, వీడియోస్ చూడండి. సో ఈ విధంగా చేస్తే విజయం మీదే, విజయం మీదే. Okay, right. Andhra Pradesh ఈ డిఎస్సి సంబంధించి అది పెట్టి పేపర్ డిఎస్సి సంబంధించి ఈనాడులో ఒక న్యూస్ వచ్చింది. ఈనాడులో ఒక నీట్ న్యూస్ వచ్చింది. ఈ న్యూస్ ఎంతవరకు కరెక్ట్, ఏది కరెక్ట్? టెట్ ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు, విడివిడిగా టెట్ డిఎస్సి నిర్వహణకు ప్రతిపాదన, త్వరలో డిఎస్సి ఆరు వేల పోస్టుల ప్రకటన. ఇవి హెడ్డింగ్స్. ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు టెట్ ఫిబ్రవరి ఒకటి నుంచి. అయితే దీంతో పాటు డిఎస్సి కూడా నిర్వహిస్తారు. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ అర్హత పరీక్ష డిఎస్సిని విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల ఆధారంగా పరీక్ష షెడ్యూల్ నిర్ణయిస్తారు. దరఖాస్తుల భారీగా వస్తే పరీక్షల నిర్వహణకు పదిహేను రోజులు పట్టే అవకాశం ఉంది. టెట్తో పాటు పది నుంచి పదిహేను రోజులు అటు ఇటుగా డిఎస్సి దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్ ఈ మేరకు డిఎస్సిలో ఆరు వేల పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన పంపింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ టెట్ డిఎస్సి ఈ నెల ముప్పై ఒకటిన జరిగే మంత్రివర్గ సమావేశం ఆమోదం తెలుపనున్నారు. అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తారు. మొదట టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారు. డిఎస్సిలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజ్ ఉంటుంది. టెట్ డిఎస్సి కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. డిఈడి వారికి ఎస్జిటి అర్హత. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు paper one school paper one school assistant పోస్టులకు పేపర్ టూ విడివిడిగా టెట్ నిర్వహిస్తారు. ఎస్జిటి పోస్టులకు డిఈడి లేదా నాలుగేళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చివరి చదివిన వారు మాత్రమే అర్హులు. టెట్ రాసేందుకు ఓసీలకు ఇంటర్మీడియట్లో యాభై శాతం మార్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు నలభై శాతం మార్కులు ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యా దివ్యాంగులైన అభ్యర్థులకు డిగ్రీలో అర్హత మార్కులు నలభై శాతంగా ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని ఈ ఒక్కసారికే అనుమతినిచ్చింది. గత ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిది చివరిగా డిఎస్సి నిర్వహించారు. మొత్తం ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులకు ప్రకటన ఇవ్వక ఆరు లక్షల ఆరు లక్షల ఎనిమిది వేల లక్షల దరఖాస్తులు వచ్చాయి. గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడి చేసిన వారికి అర్హత కల్పించినందున ఈ పోస్టులకు డిఎస్సి టెట్ కలిపి అంటే టెట్ కమ్ టీఆర్టీ వంద మార్కులకి నిర్వహించారు. టీజీటీ వారికి ఆంగ్ల భాషలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఈసారి టెట్ డిఎస్సి విడివిడిగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. టెట్ డిఎస్సి రెండింటికి దరఖాస్తుల స్వీ స్వీకరణ పూర్తయ్యేటికి పూర్తయ్యేటప్పటికీ ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో ఇది సమాచారం. దీంట్లో ఎంత ఏది ఎంత నిజం ఒక్కసారి కూలంకషంగా వివరిస్తా. టెట్ ఫిబ్రవరి నుంచి దరఖాస్తులు, ఫిబ్రవరి ఒకటి. దీని మీద జీవో ఒకటి రావాలి. టెట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి జీవో ఒకటి రావాలి. అది ఈ రోజు రేపు వస్తే ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇది ఇది నిజం కావచ్చు, ఇది నిజం కావచ్చు. నెక్స్ట్ విడివిడిగా టెట్ డిఎస్సి నిర్వహణ ప్రతిపాదన. విడివిడిగా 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 విడి విడిగా టెట్ అండ్ డిఎస్సి, ఇది కూడా కరెక్టే. అలా నేను చెప్పాను. టెట్ డిఎస్సి నోటిఫికేషన్ సైమల్టేనియస్గా, సైమల్టేనియస్ కంటే నాలుగు రోజులు అటు ఇటు లేదా ఒకే రోజు ఒక రోజు అటు ఇటుగానో రెండు నోటిఫికేషన్లు ఇస్తారు. విడివిడిగా ప్రతిపాదనలు, విడివిడిగా నోటిఫికేషన్లు, ఇది కూడా కరెక్టే. డిఎస్సిలో ఆరు వేల పోస్టులు, ఆరు వేల పోస్టులు.
ఇది ఇది ఎంతవరకు నిజం కరెక్ట్ కాకపోవచ్చు, ఇది కరెక్ట్ కాకపోవచ్చు. ఆరు వేలు అంటే అనవసరంగా పిల్లల్ని రెచ్చగొట్టి ఐదు లక్షలు ఐదు లక్షలు ఆరు లక్షలు ప్రభావితం అవుతున్నటువంటి ఓట్లు అంటే ఒక ముప్పై లక్షలు అబౌ ప్రభావం ఉంటుంది డిఎస్సి అభ్యర్థులు. అంటే డిఎస్సి అంటే గ్రామాల్లో చాలా క్రేజీ ఉన్న పోస్టులు, క్రేజీ ఉన్న పోస్టులు. కొన్ని కొన్ని విలేజెస్లో అయితే సాఫ్ట్వేర్కి అంత ఇంపార్టెన్స్ ఎవరు, ఓన్లీ టీచర్. నువ్వు ఒకవేళ వారికి సంబంధం రావాలంటే నువ్వు టీచర్ అయ్యావా లేదా, లేదా నీకు డిఎస్సి వచ్చిందా లేదా అని చూస్తారన్నమాట. కాబట్టి చాలా క్రేజీగా ఉన్నటువంటి పోస్టులు అనమాట. కాబట్టి ఈ టైంలో ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేటటువంటి ఈ టైంలో ఆరు వేల పోస్టులకు వేయకపోవచ్చు. ఇక్కడ నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ వ్యూ ఇది, దీనికి సంబంధించి సమాచారం ఈనాడు పేపర్ కూడా దీనికి సమాచారం లేదు. Please remember this point. Eenadu paper కూడా సమాచారం లేదు. ఎందుకంటే ఇవి ప్రతిపక్ష పేపర్లు కాబట్టి కొంచెం రెచ్చగొడుతూ ఉంటాయి, కొంచెం రెచ్చగొడుతూ ఉంటాయి. మన ఆంధ్రజ్యోతిలో ఆరు వేల నుంచి పదివేలు అన్నాడు. ఇప్పుడు డైరెక్ట్గా దీనికి ఈ ఈనాడు పేపర్లో ఆరు వేలు అన్నాడు. ఆరు వేలు అంటే నేను మీకు ఏం చెప్తానంటే, అంటే దీన్ని చూ నే నేనేం చెబుతానంటే దీన్ని చూసి మీరు కంక్లూజన్ రావద్దు. ఈ పేపర్ని చూసి మీరు కంక్లూజన్, ఈవెన్ సాక్షిలో వచ్చేటటువంటి న్యూస్ కూడా చూసి కంక్లూజన్ రావద్దు. రేపు ప్రకటన ఉండొచ్చు, అప్పటిదాకా వెయిట్ చూద్దాం. ఆరు వేలు అనేది it's not a criteria. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల ఎనిమిది పోస్టులు ఇచ్చారు ఆ మహానుభావుడు కేసీఆర్. ఏమైంది? వ్యతిరేక ఫుల్ వ్యతిరేకత వచ్చింది. నువ్వు ఇవ్వకుండా ఉన్న ప్రాబ్లం రాదు, కానీ కొద్ది గొప్ప ప్రాబ్లం కానీ ఇస్తే మాత్రం మినిమం పదివేలు తక్కువ లేకోకుండా ఉండాలి. పదివేలు తక్కువ లేకోకుండా ఉంటేనే పిల్లలు సాటిస్ఫై అవుతారు, లేదా అంతకంటే ఎక్కువన్నా ఉండాలి. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ఈ న్యూస్ చూసి మీరు కంక్లూజన్ రావద్దు. సో ఇక్కడే నేను చెప్తాను, నేనేమంటానంటే నేనేమంటానంటే జ బయట జరిగేటటువంటి సమాచారం, బయట జరిగేటటువంటి మాటలు ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో యాభై వేల పోస్టులతో జంబో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు జంబో డిఎస్సి అనేవాడు, జంబో డిఎస్సి ఈ సాక్షి పేపర్ రాసింది జంబో డిఎస్సి అని. సో ఆ పేరుని నిలబెట్టడం కోసం, ఆ పేరు నిలబెట్టుకో నిలబెట్టడం కోసం రేపు ఏమైనా ఒక బ్రేకింగ్ న్యూస్ రా వచ్చినా ఆశ్చర్యం లేదు. అంటే పదిహేను వేల, ఇరవై వేల, ఇరవై ఐదు వేల ఒక బ్రేకింగ్ ఇలా ఇలాంటి న్యూస్ రేపు వచ్చినా తప్పులేదు, ఏదైనా జరగచ్చు. ఆరు వేలు అయితే ఉండకపోవచ్చు, నేను ఉండవు అని అనుకుంటున్నా. ఆరు వేలు పోస్టులు అయితే మళ్ళీ రేపు ఇది క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన అయిపోయిన వెంటనే నేను మళ్ళీ ఒక లైవ్ పెడదాం. క్యాబినెట్ అయిపోయిన వెంటనే రేపు ఈవినింగు ఒక లైవ్ పెడతాం, ఆ లైవ్లో డిస్కస్ చేద్దాం. బయట న్యూస్ బయట రాగానే బయటకు వచ్చిన వెంటనే లైవ్లో డిస్కస్ చేద్దాం, పోస్టులు ఎన్ని ఏంటి అనేటటువంటి వాటి మీద మనం డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈలోపు ఏ ఎలాంటి ఒడిదుడుకులకి గురి కాకండి, ఎలాంటి అప్ అండ్ డౌన్కి గురి కాకండి. కాబట్టి ఆరు వేలు అనేది కరెక్ట్ కాకపోవచ్చు, కరెక్ట్ కాకపోవచ్చు. Please remember this. ఇవి ఎనిమిది వేల ఐదు వందలైనా ఉండొచ్చు, లేదా పదివేలైనా ఉండొచ్చు, లేదా పన్నెండు వేలైనా ఉండొచ్చు, లేదా పదిహేను వేలైనా ఉండొచ్చు, లేదా ఇరవై వేలైనా ఉండొచ్చు, లేదా మ్యాక్సిమం ఇరవై ఐదు వేలైనా ఉండొచ్చు. ఇక్కడ తిరుగుతూ ఉంటుంది, వీటిలో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే పేపర్లు, ప్రతిపక్ష పేపర్లు ఏంటంటే జనరల్గా రెచ్చగొడుతూ ఉంటాయి. ఈరోజు ధర్నా కూడా జరుగుతుంది విజయనగరంలో. ఈరోజు వివిధ జేఏసీల ఆధ్వర్యంలో నిరుద్యోగ జేఏసీ, డివైఎఫ్ఐ ఈ ఆధ్వర్యంలో అన్నీ కూడా ధర్నా కూడా చేస్తున్నారు. ఎందుకంటే నోటిఫికేషన్ వేయాలి, అదేవిధంగా మెగా మెగా డిఎస్సి ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో ధర్నా చేస్తున్నారు. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ పేపరులో ఈ ఇది అరే కొంచెం ఇబ్బందికరంగా రాయొచ్చు రాయొచ్చు. అట్లానే నేను ప్రభుత్వానికి సపోర్ట్ కాదు, ఎవరికి సపోర్ట్ కాదు. అంటే మీరు కొంతమంది కామెంట్ పెడుతున్నారు మీరు ప్రభుత్వానికి సపోర్టా అని. నేను ప్రభుత్వానికి సపోర్ట్ కాదు, నేను నిరుద్యోగుల పక్ష ఉన్నటువంటి విషయాన్ని కూలంకుషంగా వివరించడమే నా యొక్క ముఖ్య విధి. ఎలా ఉంది, దాన్ని ఎలా ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు ఉండొచ్చు. అందుకని నేను ఉంటాయని చెప్పట్లా, ఇవి ఇవి ఉండొచ్చు అని చెబుతున్నాను. కాబట్టి దీని క్రైటీరియా అప్పుడే తీసుకోవద్దు మీరు. నెక్స్ట్ ఇవన్నీ మీకు తెలిసినయే. టెట్తో పాటే డిఎస్సి నోటిఫికేషన్ ఓకే, పదిహేను రోజుల్లో రోజులు పట్టే అవకాశం ఉంది. ఓకే, దరఖాస్తు భారీగా వస్తే నిర్వహణ పదిహేను పదిహేను రోజులు పట్టే అవకాశం ఉంది. పది నుంచి పదిహేను రోజుల పాటు అటు ఇటుగా డిఎస్సి దరఖాస్తుల సేకరణ, ఇది ఇది కూడా ఓకే. పరీక్షల నిర్వహణ చేపట్టే ప్రాథమికంగా ఈ మేరకు డిఎస్సి ఆరు వేల పోస్టులు, ఇది కరెక్ట్ కాకపోవచ్చు. నెక్స్ట్ టెట్ డిఎస్సికి రేపు నెక్స్ట్ నేను ఆల్రెడీ చెప్పాను నీకు మీకు క్యాబినెట్ క్యా నిన్నే చెప్పా క్యాబినెట్ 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 మీటింగ్లో క్యాబినెట్ మీటింగ్లో రేపు జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీని మీద నిర్ణయం తీసుకుంటారు. ఇమ్మీడియట్గా షెడ్యూల్ ఇస్తారు, ఇమ్మీడియట్గా షెడ్యూల్ ఇస్తారు. కాబట్టి రేపు క్యాబినెట్ మీట్ అయి ఇంకా అయిపోయిన తర్వాత దాని మీద విధి విధానాలు వస్తాయి. తయారైన తర్వాత ఇమ్మీడియట్గా నేను వీడియో చేస్తాను, నేను లైవ్ తీసుకుంటాను, లైవ్ క్లాస్ తీసుకుంటాను. కాబట్టి మీరందరూ కూడా లైవ్లో ప్రతి ఒక్కరు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు రేపు లైవ్లో కరెక్ట్ జెన్యున్ న్యూస్ ఏ విధంగా ఉంటుంది, టెట్ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేటటువంటి మీకు లైవ్ క్లాస్లో చెప్తాను. నెక్స్ట్, ఇది మీకు అందరికీ తెలిసిందే, ఇరవై పర్సెంట్ వెయిటేజ్. దీన్ని బాగా పెంచుకోండి. దరిదాపు మీరు పంతొమ్మిది పర్సెంట్ వరకు ఉండే విధంగా చూడండి. ఉద్యోగం జాబ్ కొట్టాలంటే ఈ తక్కువ పోస్టుల్లో ఈ కాంపిట ఈ హెవీ కాంపిటీషన్లో జాబ్ సంపాదించాలంటే it's not a joke. కాబట్టి ఈ ఇరవై పర్సెంట్ వెయిటేజ్ దగ్గరికి వెళ్ళండి. దానికి ఎలా వెళ్ళాలో నేను చెప్తాను మీకు, తప్పనిసరి తప్పనిసరి చెప్తాను. నేను ఇంకోటి కూడా చెప్తా, టెట్ వస్తుంది, డిఎస్సి వస్తుంది, రెండింటికి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి ఏమి వద్దు, హాయిగా హారంగా ప్రశాంతంగా ప్రిపేర్ అవ్వాలి. దానికి ఒక నేను ఒక మార్గం, ఒక ప్లాన్ చెప్తా. టెట్ డిఎస్సి రెండు ఒకటే సిలబస్, రెండు ఒకటే బుక్స్, కొంచెం ఇంగ్లీషు సైకాలజీ ఈ రెండే మారుతాయి, మిగతా అన్నీ కూడా ట్రై మీద అక్కడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది. మూడు కంటెంట్లు, తెలుగు తెలుగు కంటెంట్ ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది, సైన్స్ కంటెంట్ ఉంటుంది, సైన్స్ మెథడాలజీ, మ్యాథ్స్, సోషల్ ఇవన్నీ అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. కాకపోతే డిఎస్సిలో విద్యా దృక్పథాలు చదువుకోవాలి, టెట్లో అది అవసరం లేదు. డిఎస్సిలో కొంచెం ఇంగ్లీష్ ఎక్కువ ఉంటుంది, టెట్లో కొంచెం సారీ టెట్లో కొంచెం ఇంగ్లీష్ ఎక్కువగా ఉంటుంది, డిఎస్సిలో ఇంగ్లీషు తక్కువ ఉంటుంది. టెట్లో సైకాలజీ ఎక్కువగా ఉంటుంది, డిఎస్సిలో సైకాలజీ తక్కువ ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని నేను చెప్తా దాన్ని కూలంకుషంగా. మీరు మీరు ఈ విషయంలో ఎలాంటి డిప్రెషన్కి గురి కావాల్సిన లేదు. టెట్ చదివితేనే అందరు ప్రతి ఒక్కరు టెట్ రాయండి, ప్రతి ఒక్కరు టెట్ రాయండి, వెయిటేజ్ కోసం రాయండి, వెయిటేజ్ పెంచుకోవడం కోసం రాయండి. ఇవన్నీ మామూలే. డిఎస్సి ఎస్జిటి వారికి డి డిఎస్సిలో మన జీవో జీవో వచ్చింది. జీవో ఏంటి, వీరికి ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులు నలభై శాతం మార్కులు ఉండాలి, ఇది దీంట్లో ఇంటర్మీడియట్లో. అదేవిధంగా ఓసీలకి అయితే యాభై శాతం మార్కులు ఉండాలి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి అయితే వీరికి నలభై శాతం ఉండాలి, ఓసీలకి అయితే నలభై ఐదు శాతం ఉండాలి. మరి ఇంకా ఇంకా ఏంటి దీని మీద మనం పరిగణన తీస్తే, మరి ఎగ్జామ్ ఎప్పుడు, ఎగ్జామ్ ఎగ్జామ్ ఎప్పుడు, టెట్ అండ్ డిఎస్సి ఎగ్జాము ఎప్పుడు? ఇక్కడే రాశారు. ఏమని రాశారు చూడండి, నేను ఆల్రెడీ చెప్తానుండా. టెట్ డిఎస్సి రెండింటి దరఖాస్తు సేకరణ పూర్తయ్యనాటికి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది.
నిర్వహించవచ్చు. టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికల్లో నిర్వహించవచ్చు. కానీ పది నుంచి పదిహేను రోజులు ఈ కంప్యూటర్ బేస్ సిబిటి ఎగ్జామ్స్ పడ చేయాలి. మరి is it possible? తెలంగాణలో ఒకటి రెండు రోజుల్లోనే ఎగ్జామ్ జరగల ఏది ఈ ఎలక్షన్ టైంలో. కాబట్టి నేనేమంటానంటే దీన్ని నేను చెప్పింది మీరు నమ్మండి, ఎలక్షన్ ముందు ఎగ్జామ్స్ ఉండవు, టెట్ ఎగ్జామ్ కూడా ఉండకపోవచ్చు. ఎందుకు ఉండకపోవచ్చు అంటే ఫిబ్రవరి అన్ని ఎగ్జామ్సే, ప్రాక్టికల్స్, రకరకాల ఎగ్జామ్స్. మార్చి అయితే ఇంటర్మీడియట్, టెన్త్ మొత్తం ఎగ్జామ్స్ పది లక్షల మంది రాస్తారు రెండు కలిపి. కాబట్టి it is not possible. April first వీక్లో అయితే అసలు కుదరదు. పదహారో తారీఖు లోపు ఎలక్షన్లు, పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లు ఏప్రిల్. నీకు ఏదైనా ఏప్రిల్ పదహారు పదిహేడు తర్వాతే ఈ ఈ ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా పదహారు పదిహేడు తర్వాతే ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి after after elections after elections లేదు నేను మొండిగా పెట్టేస్తానంటే మిగతా నా పైన పెట్టి పెట్టినా ఆశ్చర్యం లేదు. అది ఒక టెట్ ఎగ్జామే జరుగుతుంది, డిఎస్సి ఎగ్జామ్ జరగకపోవచ్చు. ఎందుకంటే టెట్ అయిపోయిన అయిపోయిన తర్వాత results one month one month పడుతుంది రిజల్ట్స్ అనౌన్స్ చేయడానికి. మరి టెట్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళందరినీ కూడా డిఎస్సికి ఎలిజిబుల్ చేయాలి. కాబట్టి ఒకవేళ నేను ఇది కండిషన్ కూడా చెబుతున్నాను, ఒకవేళ ఎగ్జా ఎలక్షన్స్ ముందు జరపాలి, జరిపి తీరాలి అంటే ఒక టెట్ ఎగ్జామే జరుగుతుంది, డిఎస్సి ఎగ్జామ్ అనేటటువంటి జరగదు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మటి సైమల్టేనియస్గా పెట్టడానికి ఎగ్జామ్ పెడతానికి లేదు. టెట్లో క్వాలిఫై టెట్తో ముడిపడి ఉంటుంది. టెట్ కమ్ టీఆర్టీ అయితే చెప్పలేము, పెట్టేసేవాళ్ళు. టెట్ కమ్ టీఆర్టీ అంటే పెట్టేసేవాడు. ఏమో మళ్ళీ లాస్ట్లో ఏమన్నా ఇది టెట్ ఎందుకులే జరిపేద్దాము, టెట్ కమ్ టీఆర్టీ పెట్టేసేసి ఎగ్జామ్ ఎలక్షన్స్కు ముందు జరుపుతాము అన్న అది అది ఒక టెన్ పర్సెంట్ మాత్రమే పాసిబిలిటీ ఉంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎగ్జామ్ మాత్రం ఎలక్షన్ తర్వాతే ఉంటాయి, ఓకేనా? నెక్స్ట్ మీరు డిప్రెషన్కి గురి కావద్దు. TET books TET books TET books లేదా టెట్ సిలబస్, డిఎస్సి సిలబస్ రెండు ఒక మ్యాక్సిమం ఒకటే. ఇక్కడ తెలుగు ఉంటుంది, ఇక్కడ సేమ్ తెలుగు ఉంటుంది, ఇక్కడ ఇంగ్లీష్ ఉంటుంది, ఇక్కడ కూడా ఇంగ్లీష్ ఉంటుంది, కాకపోతే కొంచెం తేడా ఉంటుంది. ఇది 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 చదవ ఇది ఇక్కడ ఇక్కడ లిటరేచర్ ఉంటుంది, ఇక్కడ లిటరేచర్ ఉండదు. ఇక్కడ గ్రామర్ ఇక్కడ గ్రామర్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ గ్రామర్ తక్కువ ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా టెట్లో psychology, child development and pedagogy ఎక్కువ ఉంటుంది, ఇక్కడ క్లాస్ రూమ్ సైకాలజీ తక్కువ ఉంటుంది. ఇది చదివితే ఇది సరిపోతుంది. నెక్స్ట్ సోషల్ కంటెంట్, న్యూ కంటెంటే, ఇక్కడ కూడా సేమ్. మ్యాథ్స్ కంటెంట్ న్యూ కంటెంటే, ఇక్కడ కూడా సేమ్. సైన్స్ కంటెంట్ న్యూ కంటెంటే, ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా సేమ్. ఇక్కడ ఇక్కడ ట్రై మెథడ్, ఇక్కడ కూడా సేమ్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఈ ఈ ఈ విధంగా టెట్లో సిలబస్ ఉంటుంది. ఇక్కడ ఏముంటుందంటే పిఎక్స్ఎస్ పిఐఈ పిఐ. కాబట్టి దానికి దానికి నేను చెప్తాను, మార్గం చెప్తాను, కూలంకోషంగా ఎట్లా చదవాలో చెప్తాను, మీకు ఎలాంటి డౌట్ లేదు. Okay right. నిన్న ఈ సెవెంత్ క్లాస్ మీద ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసాము, మీరు చూడండి యాప్లో సిలబస్ ఇచ్చేసాము, ప్రతిరోజు రాస్తున్నారు, మీరందరూ కూడా రాయండి. ఈ మన ఛానల్ ప్రతి ఒక్కరికి ఈ ఇది ఒక మంచి సిస్టము. మీకు రెండు రాష్ట్రాల్లో డిఎస్సి అయిపోయే వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూనే ఉంటాము. ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ మార్క్స్ ఇరవైకి ఇరవైకి ఇరవై సంపాదించారు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందనమాట. గుడ్. భాస్కర్ ఇరవైకి ఇరవై, నెక్స్ట్ సాయి లోచన్ ఇరవైకి ఇరవై, నెక్స్ట్ స్వర్ణ పద్ ఇరవైకి పద్దెనిమిది, నెక్స్ట్ సుశీల వల్లపు ఇరవైకి పదిహేడు, వీరికి తొంభై పర్సెంట్, వీరికి ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ వచ్చింది. ఈ ముగ్గురికి నేను ఈసారి ఈ ఐదుగురికి మీ జిల్లాలో మీ జిల్లాలో మిగిలినవి కూడా మిగిలినవి కూడా మిగిలిన మిగిలిన సబ్జెక్ట్స్ కూడా ఇదే విధంగా ఉంటే ఇదే విధంగా ఉండి టెట్లో పంతొమ్మిది పంతొమ్మిది టు ఇరవై పర్సెంట్ టెట్ని గ్యాదర్ చేసుకుంటా ఉంటే మీరు మీరు మీ జిల్లాలో గ్యారంటీ పోస్ట్ పోస్ట్ గ్యారంటీ. ఈ ఐదుగురికి ఈ ఐదుగురికి మీకు మీకు ఈ ఐదుగురికి నేను ఒక బుక్కు చెప్తున్నాను ఇప్పుడే. మీకు ఐదు మీ ఐదుగురికి సైకాలజీ పెడుతున్నాను. సైకాలజీ మంచి psychology, TET psychology. TET psychology చదువుకుంటే డిఎస్సి కూడా చదివినట్టే. శివపల్లి సార్ సైకాలజీ రాశారు, అద్భుతంగా రాశారు. శివపల్లి సార్ సైకాలజీని కొట్టిన సైకాలజీ రెండు రాష్ట్రాల్లో లేదు. ఆ విధంగా ఎక్స్ట్రానరీగా ఎక్స్ ఎక్స్పెండ్ చేశారన్నమాట. సైకాలజీ రాసుకో, ఇది సైకాలజీ రాసుకో, సైకాలజీ టెట్ సైకాలజీ రాసుకో. మీకు బుక్స్ రేపు మాపు ప్రింట్ అయిపోతాయి, వచ్చిన వెంటనే మీ అందరికీ పంపిస్తున్నాం. కాబట్టి మా మా పేరు రాలేదు ఎలాంటి ఏమి వద్దు, మీకు అందరికీ ఇక్కడ సమన్యాయమే. ప్రతి ఒక్క ప్రతి ఈ ఐదుగురికి ఈ ఐదుగురికి కూడా సైకాలజీ పంపిస్తున్నాను ఈరోజు. కాబట్టి ఈరోజు రాసుకున్నాము. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీరు బాగా anupublications లైక్ చేయండి, anupublications లైక్ చేయండి. మీకు టెట్ ఈజీగా వస్తుంది. డిఎస్సి బాగా చదివేవాళ్ళు బాగా చదివేవాళ్ళు చెప్తాను, ఏదో తూతు మంత్రంగా చదివేవాళ్ళు నేను చెప్పను. బాగా చదివేవాళ్ళు జాబు కావాలి నాకు అదే శరణ్యం అన్నటువంటి వాళ్ళు anupublications రండి. మిమ్మల్ని ఎట్లా పికప్ చేయాలో నాకు తెలుసు, మీకు ఎలాంటి డోసు ఇవ్వాలో నాకు తెలుసు, మీకు ఎలాంటి సబ్జెక్ట్ ఇవ్వాలో నాకు తెలుసు, మీకు ఎలాంటి సబ్జెక్ట్ ఎలాంటి టెస్ట్లు పెట్టాలో నాకు తెలుసు. ఓకేనా? రేపు మరలా ఈ షెడ్యూల్ బయటకు వచ్చిన వెంటనే, క్యాబినెట్ మీటింగ్లో షెడ్యూల్ బయటకు వచ్చిన వెంటనే లైవ్ ఉంటుంది. Live, please remember this point, live ఉంటుంది. లైవ్లో మ్యాక్సిమం మ్యాక్సిమం రాష్ట్రం రెండు రాష్ట్రాలు అందరిని కవర్ చేయాలి, మీరు అందరినీ కవర్ చేయాలి. Thank you.